హాయ్ అండి, నేను మీ దేవిని. ఇప్పుడు ఎంఐ టీవీలో మనకి రిమోట్ ఒక్కొక్కసారి స్పీకింగ్ సౌండ్ వస్తూ ఉంటుంది వెనక నుంచి. అలా వచ్చినప్పుడు చాలా డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది ఎమ్ఐ ఆండ్రాయిడ్ టీవీలో. నేనైతే ఈ ప్రాబ్లం ఫేస్ చేశాను, అందుకే దీని మీద వీడియో చేయాలనిపించి చేస్తున్నాను. ఒకసారి చూడండి ఎలా వస్తుందంటే,
Netflix. Press select to activate. Prime Video. Press select. View phone media.
ఇలా సౌండ్ వస్తూ ఉంటుంది.
Press select to activate.
మనం Remote press చేసిన ప్రతిసారి స్పీకింగ్ సౌండ్ వస్తుంది వెనక నుంచి, చాలా డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది. దాన్ని మనం ఆఫ్ చేసుకోవాలి, ఎలా ఆఫ్ చేసుకోవాలో చూపిస్తాను నేను. దీనికి ఏం మనం ఏం భయపడక్కర్లేదు. నేనైతే చాలా భయపడిపోయాను, టీవీ ఏదో ప్రాబ్లం వచ్చేసింది అనిపించింది నాకైతే. ఒకసారి ఇలా చేసి చూడండి, సౌండ్ అయితే ఆగిపోతుంది. ఇది పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఫస్ట్ మనం సెట్టింగ్స్ సెలెక్ట్ చేసుకోవాలి.
No in. There are two si- input settings. Press select.
Settings select చేసుకున్న తర్వాత
Android T V home on left, settings on right.
మనకి ఇలా Options చూపిస్తుంది.
Settings.
లాస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి మనం, remote and accessories.
Remotes and accessories. Add accessory.
Select చేసుకున్న తర్వాత ఇలా రెండు ఆప్షన్స్ చూపిస్తాయి మనకి. సెకండ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి.
Shout. Change name in list three items.
Second option select చేసుకున్న తర్వాత మనకి త్రీ Options చూపిస్తాయి.
Unpair. Press select to activate.
Unpair select చేసుకోవాలి సెకండ్ ఆప్షను.
Okay, in list two items.
అప్పుడు ఓకే చూపిస్తుంది. ఓకే సెలెక్ట్ చేసుకున్న తర్వాత
Press the Me and press the Me and home button simultaneously while pointing to the center of your T V.
ఇలా రిమోట్ రెండు buttons press చేయమని చూపిస్తుంది. అప్పుడు మన రిమోట్లో ఇలాగా రెండు buttons press చేసి పట్టుకుంటే Connected అని చూపిస్తుంది.
Add ex- connected. PatchWall.
తర్వాత వెంటనే volume plus button minus button మనం ఓకే చేసి చూపించాలి.
Music volume set to fifty percent. Talk back off.
అంతే, టర్న్ ఆఫ్ అవుతుంది. దాంతో మనకి ఆ గ్రీన్ బోర్డర్ పోతుంది, వెనకాల స్పీకింగ్ సౌండ్ కూడా రాదు. ఇది చాలా ఈజీ ప్రాసెస్. మనం ఏదో పెద్ద ప్రాబ్లం వచ్చేస్తుందని మనం ఏం భయపడక్కర్లేదు. ఇలా అయితే టీవీ మళ్ళీ నార్మల్ మోడ్లోకి వస్తుంది. ఈ వీడియో నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మా వీడియోస్ నచ్చినట్టయితే ఫాలో చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.